రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల లక్ష్యంగా వైసీపీ అధినేత వ్యూహాలు పన్నుతున్నారా? పార్టీ నిర్మాణంపై జగన్ దృష్టి పెట్టారా? మరోసారి బ్రహ్మాస్త్రాన్ని బయటకు తీయబోతున్నారా? అంటే అవుననే సమాధానమే వస్తుంది. పార్టీ ప్లీనరీ ఘనంగా సెలబ్రేట్ చేయాలని వైసీపీ అధినేత డిసైడ్ అయ్యారట. పాదయాత్ర టూ పాయింట్ ఓకు శ్రీకారం చుట్టబోతున్నారట. ఎన్నికలకు మూడేళ్ల ముందు నుంచే జనాల్లో ఉండాలని ప్లాన్ చేస్తున్నారట. మరి జగన్ ప్రణాళికలు ఫలిస్తాయా? రెండు వేల పంతొమ్మిది సీన్ రిపీట్ అవుతుందా?
ఫ్యాన్ స్పీడ్ పెంచిన వైఎస్ జగన్ రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలే టార్గెట్గా వ్యూహాలు. పార్టీ ప్లీనరీ పాదయాత్రపై క్లారిటీ. ఫ్యాన్ స్పీడ్ పెంచారు వైసీపీ అధినేత జగన్. రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలే టార్గెట్ గా వ్యూహాలు సిద్ధం చేస్తున్నారు. భవిష్యత్ కార్యాచరణపై కసరత్తు ప్రారంభించారు. వైసీపీ ముఖ్య నేతల సమావేశంలో జగన్ ఫ్యూచర్ ప్లాన్ ను ప్రకటించారు. వచ్చే ఏడాది ఘనంగా పార్టీ ప్లీనరీ నిర్వహిద్దామని చెప్పుకొచ్చారు. తన పాదయాత్రపైన జగన్ స్పష్టత ఇచ్చారు. రెండు వేల ఇరవై ఏడు నుండి పాదయాత్ర టూ పాయింట్ ఓ ప్రారంభిస్తానని ప్రకటించారు. వైసీపీ ముఖ్య నేతలతో సమావేశమైన జగన్ భవిష్యత్ కార్యాచరణపై దిశానిర్దేశం చేశారు. రాష్ట్రంలో రెండు వేల పంతొమ్మిది నాటి పరిస్థితులు రిపీట్ అవుతాయని చెప్పారు. కూటమి పాలనపైన ప్రజల్లో ఉన్న వ్యతిరేకత గురించి వివరించారు. గ్రామ స్థాయి నుండి పార్టీ బలోపేతం గురించి స్పష్టత ఇచ్చారు. పార్టీ నిర్మాణం పూర్తి చేస్తూనే ఇక జనంలోనే ఉండేలా కార్యాచరణ ఖరారు చేస్తానని పార్టీ నేతలకు స్పష్టమిచ్చారు. రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూటమి తిరిగి అధికారంలోకి వచ్చే అవకాశం లేదని జగన్ చెప్పుకొచ్చారు. వైసీపీ పార్లమెంటరీ పరిశీలకులు, రీజనల్ కోఆర్డినేటర్లు కలిసి ప్రతి జిల్లాల్లో పార్టీని పటిష్టం చేయాలని జగన్ సూచించారు. నియోజకవర్గాలలో ఇన్ఛార్జీలు నిరంతరం ప్రజల్లో ఉండేలా బాధ్యత తీసుకోవాల్సింది పార్లమెంటరీ పరిశీలకులే అని జగన్ స్పష్టం చేశారు. ఏపీలో కూటమి ప్రభుత్వం పట్ల ప్రజల్లో వ్యతిరేకత ఉందని, దానిని రాజకీయంగా సొమ్ము చేసుకోవాల్సింది పార్టీ నేతలే అని ఆయన చెప్పుకొచ్చారు. రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తూ కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతున్నారని జగన్ ఫైర్ అయ్యారట. కేసులకు భయపడితే రాజకీయాలు చేయలేమన్నారు. ఇక నుండి తమలో మార్పు చూస్తారని పార్టీ నేతలకు జగన్ స్పష్టం చేశారు. చంద్రబాబు పాలన చూసిన తర్వాత తాను మారక తప్పని పరిస్థితి ఏర్పడిందని జగన్ వ్యాఖ్యానించారు. తన కోసం మద్దతుగా నిలిచిన వారిని వేధిస్తున్నారని, వారికి అన్ని విధాలుగా తాను అండగా నిలబడతానని జగన్ హామీ ఇచ్చారు. జగన్ ప్రకటన బట్టి చూస్తే ఆయన ప్రస్తుత ఎన్నికల పరాజయాన్ని ఒక ఎదురుదెబ్బగా స్వీకరించి దీర్ఘకాలిక ప్రణాళికలతో ముందుకు వెళ్లాలని నిర్ణయించుకున్నట్లు స్పష్టమవుతుంది. రెండు వేల ఇరవై ఏడులో పాదయాత్ర అంటే దాదాపు రెండేళ్ల తర్వాత ఇది తక్షణమే కాకుండా భవిష్యత్ ఎన్నికలకు లక్ష్యంగా చేసుకున్న ప్రణాళిక. ఈ మధ్యకాలంలో పార్టీని పునర్నిర్మించడం, శ్రేణుల్లో నైతిక స్థైర్యాన్ని నింపడం, ప్రజల్లో తిరిగి పట్టు సాధించడం వంటి లక్ష్యాలను నిర్దేశించుకున్నారు. గత పాదయాత్ర తనను అధికారంలోకి తీసుకురావడంలో కీలక పాత్ర పోషించిందని జగన్ బలంగా నమ్ముతున్నారు. అదే ఫార్ములాను మళ్లీ ఉపయోగించి ఈసారి మరింత విస్తృతంగా ప్రజల్లోకి వెళ్లాలని భావిస్తున్నారు.
పాదయాత్ర తెలుగు నేలపై పవర్ఫుల్ యాత్ర. రాష్ట్రమంతటా తిరుగుతూ ప్రజల కష్టాలు ప్రత్యక్షంగా చూసే యాత్ర. అందుకే పాదయాత్ర చేసిన నాయకులను ప్రజలు అందలమెక్కించారు, రాష్ట్ర ముఖ్యమంత్రులను చేశారు. వైఎస్ రాజశేఖర్ రెడ్డి, చంద్రబాబు, వైఎస్ జగన్ అంతా ఒకే బాటలో నడిచారు. అనంతరం అధికారాన్ని అధిరోహించారు. ఒకసారి అధికారం కట్టబెట్టిన పాదయాత్ర బ్రహ్మాస్త్రాన్ని జగన్ మరోసారి ప్రయోగించబోతున్నారు. వచ్చే ఎన్నికల్లో అధికారమే లక్ష్యంగా జగన్ పాదయాత్రకు శ్రీకారం చుట్టబోతున్నారు. జగన్ ఈసారి తలబెట్టబోయే పాదయాత్ర గతంలో ప్రజా సంకల్ప యాత్ర పేరుతో చేపట్టిన పాదయాత్ర కన్నా చాలా పెద్దదని పార్టీ వర్గాల్లో చర్చ జరుగుతోంది. గతంలో సుమారు మూడు వేల కిలోమీటర్లు నడిస్తే ఇప్పుడు ఏకంగా ఐదు వేల కిలోమీటర్ల దూరం ప్రయాణించే ప్రణాళిక ఉన్నట్టు తెలుస్తోంది. పాదయాత్ర ప్రణాళికలతో పాటు వచ్చే ఏడాది పార్టీ ప్లీనరీని ప్రతిష్టాత్మకంగా నిర్వహించనున్నట్లు జగన్ తెలిపారు. ఈ ప్లీనరీలోనే పాదయాత్రకు సంబంధించిన పూర్తి వివరాలు, పార్టీ రాజకీయ వ్యూహాలను ప్రకటిస్తామని ఆయన చెప్పారు. మొత్తానికి ఎన్నికలకు మూడేళ్ల ముందు నుండే జనంలో ఉండేలా వైసీపీ అధినేత ప్లాన్ చేస్తున్నారు. ప్లీనరీ, పాదయాత్ర ప్రకటనలతో వైసీపీ క్యాడర్లో జోష్ వస్తోంది. మరి జగన్ వ్యూహాలు ఏ మేరకు ఫలిస్తాయో వేచి చూడాలి.